బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవా కార్యక్రమంలో భాగంగా M P Vemireddy Prabhakar Reddy, M L A Vemireddy Prashanthi Reddy T D P నాయకులతో కలిసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆటోలో ప్రయాణించి ఆటో డ్రైవర్లతో మమేకమయ్యారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సేవలో విజయోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. దాదాపు మూడు లక్షల మంది ఆటో వాలాలకు పదిహేను వేల రూపాయలు వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరిగిందని చెప్పారు. స్త్రీ శక్తి పథకం అమలుతో ఆటో వాలాలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకే నారా చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. గత ప్రభుత్వంలో ఈ కార్యక్రమానికి రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేసిందన్నారు. రాష్ట్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని తెలిపారు. సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా నగదు జమ కాకపోతే మరలా జమవుతాయని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం అక్టోబర్ నాలుగున ఆటో డ్రైవర్ల ఖాతాల్లో నగదు జమ చేశారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను సూపర్ హిట్ చేశామని చెప్పారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామన్నారు. మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఉద్యోగాలను భర్తీ చేశామని గుర్తు చేశారు. విద్యా వ్యవస్థలో మంత్రి నారా లోకేష్ కొత్త సంస్కరణలు తీసుకొచ్చారని కొనియాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో గుంతలమయమైన రోడ్లతో ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడ్డారన్నారు. గుంతలమయమైన రోడ్లను పద్నాలుగు వందల కోట్లతో మరమ్మతులు చేశామని తెలిపారు. బుచ్చి ఊటుకూరు రోడ్డుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎనిమిది కోట్ల నిధులు కేటాయించడంపై ఆమె హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో నేను భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మన రాష్ట్రం మొత్తం జరుగుంది. ఈ కార్యక్రమం దాదాపు మూడు లక్షల మంది ఆటో డ్రై ఆటో డ్రైవర్ల నుండి ఆటో ఓనర్లు అనాలా, వీళ్ళ అకౌంట్లకి దాదాపు పదిహేను వేలు చొప్పున అకౌంట్లో వేసింది గవర్నమెంట్. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అనే బస్సు ఉచిత బస్సు సేవలు లేడీస్కి ఉచిత సేవ అందించడం వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడకూడదు, ఆటో ఓనర్లు ఇబ్బంది పడకూడదు అనే దృష్టిలో ఈరోజు ఈ పదిహేను వేలు అనేది ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా ఎవరెవరు అర్హులో వాళ్ళందరికీ కూడా అకౌంట్లో వేసారు. దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు డబ్బు మూడు లక్షల మందికి వేయడం జరిగింది.
ఇంతకు ముందు ప్రభుత్వంలో ఈ కార్యక్రమానికి రెండు లక్ష రెండు వందల అరవై కోట్లు ఖర్చు చేశారు. మన ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి కోరుకునే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఇంత ఇబ్బందుల్లో ఉన్నా ఆర్థికంగా మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎంత ఇబ్బందుల్లో ఉందో, అయినా కానీ ఖచ్చితంగా మనము ఇది చెయ్యాలా అనే ఉద్దేశంతో చాలా ఇబ్బంది పడైనా ఇదైతే ఈ కార్యక్రమాన్ని జరపగలిగాడు, జరిపాడు. ఎవరికైనా అర్హులు ఏదన్నా కారణం వల్ల రాలేదంటే ఖచ్చితంగా అది కూడా మీ అకౌంట్లకి త్వరలోనే మీ అకౌంట్లో ఖచ్చితంగా అకౌంట్లో పడుతుంది.
మీరందరూ సంక్రా మన దసరా పండగ ముందు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగో తేదీ ప్రతి ఆటో ఓనర్ల ఖాతాలో పదిహేను వేలు వేయడం జరిగింది. అందరికీ వచ్చాయన్నా? ఇక్కడున్న ఆటో ఓనర్లకు అందరికీ పదిహేను వేలు పడడం జరిగిందా? అందరికి పడ్డాయా? మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మనం ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఇవన్నీ మీ దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చినాక పదిహేను నెలల తర్వాత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి కొంచెం కొంచెం కోలుకుంటూ ఎంతో నిస్వార్థంతో పేద ప్రజల కోసం అధికారంలోకి వచ్చిన మన ప్రభుత్వం పేద ప్రజలకి ఏమేం కావాలో చూసుకుంటూ ఏది ముందు ఏది వెనక అని చూస్తూ మొట్టమొదట మనం ఎలక్షన్ ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్ని సూపర్ హిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చెప్పామో సంక్షేమము అభివృద్ధి మేమైతే సమపాళుల్లో చేస్తాము, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గా ఎంతో అనుభవంతో కూడుకున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి ఏమేం జరుగుతాయని మనం కలలుగన్నామో అవన్నీ కూడా ఈరోజు మనం జరుపుకోగలిగాం.
ఆర్థిక భరోసా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఈరోజు మనం చేసుకున్నాం. అదేవిధంగా అన్నిటికన్నా ముందు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పాం. ఈ రోజు పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మన కోవూరు కౌన్సిల్ వ్యవస్థని మన యువ నాయకుడు లోకేష్ బాబు సరిదిద్ది ఒకే క్లాస్కి ఒకే టీచర్ అని మధ్యాహ్నం భోజనంలో సన్నబియ్యంతో మన పిల్లలకి అన్నం అందించి నాణ్యమైన దుస్తులు, బ్యాగ్లు, చదువు అన్నీ కూడా ఈరోజు అందించడం జరుగుతుంది. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్ని మార్చి టీచర్లని ఈరోజు ఎంతో వెలితిగా ఆరు సంవత్సరాల నుంచి మెగా డిఎస్సి లేకుండా టీచర్లందరికీ ఎవరికి పోస్టులు రాకుండా ఉంటే ఈరోజు అవి మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ ఆటో సోదరులే ఎన్నిసార్లు మీకు రిపేర్లు వచ్చుంటాయో గత ఐదు సంవత్సరాల్లో, ఎందుకంటే అస్తవ్యస్తమైన గుంటల రోడ్లల్లో మీరు ఆటోల్లో ప్రయాణికుల్ని ఎక్కించుకొని వెళ్ళడం వల్ల ఆటోకి మీకు నష్టం, వెళ్ళే దాంట్లో కూర్చొని ఉన్న వాళ్ళకి నష్టం. ఈరోజు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా పద్నాలుగు వందల కోట్లతో రోడ్లన్నీ మనం మరమ్మతులు చేసుకోవడం జరిగింది. ఈరోజే మన మనకి ఒక ఆల్రెడీ చాలా చేశాము, బట్ ఈ రోజు వచ్చింది, ఇప్పుడే వచ్చింది కాబట్టి చెప్తున్నాం. బుచ్చి ఊటుకూరు రోడ్డుకి సీఎం గారు ఎనిమిది కోట్లు ఈ రోజు రిపేర్కి ఇవ్వడం జరిగింది. ఆ రోడ్డు అంతా శాంక్షన్ అయ్యింది, బట్ ఇప్పుడు ఇమీడియట్ గా చేయాలి కాబట్టి ఇది చేస్తున్నాం. ఈ